హలో హాయ్ అండి. ఇది శ్రీ కనకదుర్గ పెనుమంట్రలోని శ్రీ కనకదుర్గ అమ్మవారి జాతర మహోత్సవం అండి. నిజంగా చాలా బాగుందండి. నేను ఈ వీడియో నేను ఆ జాతరకి వెళ్ళాక నాకు ఈ వీడియో ఎందుకు పెట్టాలనిపించిందండి, అందుకే పెడుతున్నానండి. అక్కడ లైటింగ్ ఏంటి, నిజంగా అక్కడ ప్రోగ్రామ్స్ ఏంటి, అసలు జనం ఏంటి, అక్కడ షాప్స్ ఏంటి, అసలు నిజంగా చాలా చాలా బాగుందండి. మీరు ఈ వీడియో చూస్తే కంపల్సరీ అయ్యో మేము వెళ్ళలేదు, మిస్ అయ్యాము అని మీరు అనుకుంటారండి. అందుకోసం నేను మీకోసం పెట్టానండి ఈ వీడియో. మీరు చూడండి, మీరు మిస్ అయ్యానన్న ఫీలింగ్ రాదు మీకు. అసలు నిజంగా ప్రోగ్రామ్స్ ఉన్నాయండి, ప్రోగ్రామ్స్ చాలా బాగున్నాయండి. అసలు నాకు వీడియో తీయడానికి కూడా అస్సలు కొంచెం గ్యాప్ కూడా లేదండి, అంతలా ఉన్నారు జనం. నేను అసలు వీడియో కూడా షార్ట్ షార్ట్గా తీసాను, అసలు ఫుల్ వీడియో తీయలేకపోయాను. ఆ షార్ట్స్ అసలు నేను ఎడిట్ చేసి పెడుతున్నానండి. అదైనా మిస్ అవ్వ నేను చూడలేదు అనుకోకుండా ఉండడానికండి. నేను నిజంగా చాలా చాలా బాగుందండి జాతర అండి. నిజంగా మీరు ఈ వీడియో చూస్తే.